పెళ్లయినా చావైనా ఉత్సవమైనా ఊరేగింపైనా అక్కడ డప్పు మోగాల్సిందే, డప్పు దరువులకు చిందేయాల్సిందే. అంతటి ప్రాముఖ్యత కలిగిన డప్పును పురుషులు కొట్టడమే ఇప్పటి వరకు మనం చూస్తూ ఉన్నాం. కానీ డప్పు కొట్టడాన్ని ఉపాధిగా మార్చుకొని ఆర్థికంగా ఎదగడంతో పాటు అందరితో శభాష్ అనిపించుకుంటున్నారు పెద్దపల్లి జిల్లా డ్వాక్రా సంఘాల మహిళలు. వీరిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. డప్పు ఇదో ప్రాచీన తోలు వాయిద్యం. ఇప్పటి వరకు పురుషులు మాత్రమే డప్పు వాయించడం చూశాం. కానీ అన్నింట్లో సగం ఆకాశంలో సగం అన్నట్లు అన్ని రంగాల్లో దూసుకుపోతున్న మహిళలు ఇప్పుడు డప్పు వాయిద్యంలో కూడా తమ సత్తా చాటుతున్నారు. సాధారణంగా గ్రామాల్లోని మహిళలు వ్యవసాయ కూలీ పనులకు వెళ్తుంటారు. కానీ పెద్దపల్లి జిల్లాలోని లక్కపల్లి, మైదుపల్లి, నిట్టూరి గ్రామాలకు చెందిన ముప్పై మంది డ్వాక్రా సంఘాలకు చెందిన మహిళలు అందరికంటే కొంచెం భిన్నంగా ఆలోచించారు. కాళ్లకు గజ్జె కట్టుకుని డప్పు పట్టుకుని చిందులేస్తూ డప్పు కళాకారులుగా అద్భుతంగా రాణిస్తున్నారు. అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నారు. ఊరూరా తిరుగుతూ ఉపాధి పొందుతున్నారు. వ్యవసాయ కూలీలుగా పనిచేస్తూ చాలీ చాలని కూలీ డబ్బులతో ఇబ్బంది పడుతున్న సమయంలోనే వెలుగురేఖ స్వచ్ఛంద సంస్థలో ప్రాజెక్ట్ ఆఫీసర్గా పనిచేస్తున్న రజిత ఇచ్చిన సలహా తమ జీవితాలను మార్చేసిందని అంటున్నారు ఈ డప్పు కళాకారులు. మొదట్లో కాస్త ఇబ్బందిగా ఉండేదని, అసలు తమతో అవుతుందా అని అనుకున్నామని, కానీ డప్పు కొట్టడంలో ఎన్నో మెలకువలు నేర్చుకున్నామని చెబుతున్నారు. అంతేకాకుండా తమను చూసిన వారు కూడా నేర్చుకోవడానికి ముందుకొస్తున్నారని తెలిపారు. డప్పు కొట్టడానికి తమకు చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఆర్డర్లు వస్తున్నాయంటున్నారు డప్పు కళాకారిణి మహిళా సంఘం సభ్యురాలు సువర్ణ.
అంతకుముందు కూలి పనికి పోయేదాన్ని. అప్పుడు అప్పుడు ఒక రోజుకు మూడు వందలు వచ్చేది. అవి సరిపోలే. సరిపోక మళ్ళీ దప్పు నేర్చుకుంటే ఒక పోయినప్పుడు అలా ప్రోగ్రాంకు వెయ్యి రూపాయలు వస్తున్నాయి. అవిటితోని వీటితోని సరిపెట్టుకొని బతుకుతాను. ఫస్ట్ ఈ దప్పు నేను కొడతానా కొట్టనా అని ఒక రోజు భయమైంది. రెండోసారి కొద్దిగా భయమైంది. మూడోసారికి వచ్చేసింది, నేర్చుకున్నాం. ఇప్పుడు ఆర్ఫార్ కొడుతున్నాం, ఊరూరు పోతున్నాం, ప్రోగ్రాం చేయగలుగుతున్నాం. మమ్మల్ని చూసిన వాళ్ళు కూడా నేర్చుకోవాలని అనుకుంటాను. ఊరూరు కల్లా వెళ్ళి పోతున్నాం, వస్తున్నాం, కొడుతున్నాం. ఈ అవకాశం కల్పించిన రజిత మేడానికి thanks.
Velugurekha స్వచ్ఛంద సంస్థ ప్రాజెక్ట్ ఆఫీసర్ రజిత మాట్లాడుతూ మహిళలకు వినూత్నంగా పోటీ తక్కువగా ఉండి ఉపాధి దొరకాలనే ఆలోచనలో భాగమే ఈ మహిళల డప్పు కళా బృందమన్నారు. ఇందుకు నాబార్డ్ వెలుగురేఖ సహకార సంఘం సహాయం తోడవడంతో ఈ ఆలోచన ఆచరణలోకి వచ్చిందని తెలిపారు. కొత్తలో చాలా ఒడిదుడుకులు ఎదురయ్యాయని, కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి కూడా డప్పు కళా బృందాన్ని ప్రోగ్రాంల కోసం పిలుస్తున్నారని చెప్పారు.
ఆ, వీళ్ళు ఫస్ట్ ఇబ్బంది పడినా కానీ తర్వాత మోటివేషన్ ద్వారా ముందుకొచ్చి వీళ్ళు రెండు నెలలు శిక్షణ తీసుకున్నారు సార్. నాబార్డు తరపున పదిహేను రోజులు, మా ఆర్గనైజేషన్ తరపున నెల పదిహేను రోజులు, రెండు నెలల శిక్షణ పూర్తి చేసుకున్నారు. ట్రైనర్ను వెంబడే పిలిపించాము, ఈ ప్రోగ్రాం నేర్పించడం జరిగిందండి. ఇది రీసెంట్గా మొన్న మేతో కంప్లీట్ అయింది. ఆ తర్వాత నేను స్వతహాగా ఉమెన్స్ డే అప్పుడు వీళ్ళకు అప్పుడే ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నారు, అయినా వీళ్ళకి స్టేజ్ ఫియర్ పోవాలని ఉమెన్స్ డే ప్రోగ్రాం రోజు నేను ప్రోగ్రామ్ అరేంజ్ చేశాను. ఆడ కొంచెం భయం అనేది పోయింది. తర్వాత పెద్దపల్లిలో ఒక ప్రోగ్రామ్ చేశాము. అక్కడ ఫస్ట్ సార్ వీళ్ళు అక్కడ నుంచి వీళ్ళు మనిషికి ఫైవ్ హండ్రెడ్ రెమ్యునరేషన్ తీసుకోవడం జరిగింది.
Bureau report, Doordarshan news.